మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండలం కాచానివాన శిఖరంలో ఈరోజు సీనియర్ సిటిజన్ కమిటీ చేయడం జరిగింది. రాష్ట్ర అధ్యక్షుడు పి నరసింహారావు ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఆయన ఆధ్వర్యంలో కమిటీ చేయడం జరిగింది. అధ్యక్షులు పృథ్వీరాజ్ గౌడ్, ఉపాధ్యక్షుడు పరకాల రాములు గౌడ్, సిద్ధాల కృష్ణ, బండిరాల రాములు, పి వసుంధర, ప్రధాన కార్యదర్శి టి కృష్ణమూర్తి, సంయుక్త కార్యదర్శి Eega Satyanarayana, D Vidyasagar, N Baburao, K Raghu, కోశాధికారి Munuguntla Prakash, ex members N Murthy, N Swamy, CH Ramulu, M Sampath Kumar, G Pramoda, T Jayamma, S Krishna, A Vasantha, U Anjaneyulu Goud, M Mutyala Goud, L Narsing Goud, K Jangamma. Committee అనంతరం సీనియర్ సిటిజన్ హెల్త్ కార్డు ప్రదానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో రామచంద్రమూర్తి, మేడ్చల్ జిల్లా అధ్యక్షుడు పిఎస్ఎన్ చౌదరి, తోట రంగయ్య, బత్తుల మల్లారెడ్డి, వటి ఇన్నారెడ్డి, అలాగే ఎక్స్ సర్పంచ్ కాంతం వెంకటరెడ్డి, కమిటీ సభ్యులు పెద్ద ఎత్తున కాలనీవాసులు పాల్గొన్నారు.
సోదర సోదరీమణులందరికీ ఈ యొక్క శుభ సమయంలో అందరికీ హృదయపూర్వకమైనటువంటి యొక్క ధన్యవాదాలు, అభినందనలు ముందుగా అందరికీ కూడా పేరు పేరున తెలియజేస్తున్నాను. ఈరోజు ఎంతో శుభదినం అని చెప్పాలి. ఈ యొక్క ప్రాంతంలో ఒక సీనియర్ సిటిజన్ అసోసియేషన్ టాస్కా పక్షాన ఏర్పడిందంటే మీ అందరికీ కూడా ఒక మంచి అవకాశం వచ్చిందని భావించండి. ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలి. ఇప్పుడే అవన్నిటి జోలికి పోవట్లే నేను. రాష్ట్ర అధ్యక్షులు గారు వివరంగా అన్ని తెలియజేశారు, దానికి చెప్పట్లేదు. ఒక ఇప్పుడే చూపించాడు సారు, చట్ట ప్రకారంగా భారత ప్రభుత్వము వయోధికుల హక్కుల గురించి ఒక చట్టం చేసింది. ఆ చట్టంలో ఉన్నటువంటి ఒక అన్నిటిని కూడా మనం అమలు పరచడానికి ఇటు రాష్ట్ర ప్రభుత్వంతో అటు కేంద్ర ప్రభుత్వంతో కొట్లాడి సామధాన దండోపాయాలతోటి మనము సాధించుకోవాల్సినటువంటి ఒక అవసరం మనకు ఉంది. మనం కొత్తగా అడగట్లేదు, ఏదైతే చట్టం చెప్పిందో అదే అడుగుతున్నాము. ఇంకా చట్టం సవరణ ఉంది, ఇంకా ఆ సవరణ త్వరలో వస్తుంది. ఆ సవరణ వచ్చిన ప్రకారంగా మన
అది ముఖ్యం మనకు. ఇక్కడ కావాల్సిందంటే అసోసియేషన్ ఉండాలా లేదా? ఉండాలంటే ఏంటి, దాన్ని ఎందుకు ఉండాలి అంటే ప్రతి వాళ్ళకి సమాజంలో మహిళలకు హక్కులు ఉన్నాయి, పిల్లలకు హక్కులు ఉన్నాయి, వేరే అందరి హక్కులున్నాయి. అట్లాగే వయోధికులకు కూడా హక్కులు ఉన్నాయి. మరి ఆ వయోధికుల హక్కులు, వయోధికులు అంటే ఎవరు? భారత రాజ్యాంగం ప్రకారంగా 60 సంవత్సరాలు నిండిన ప్రతి వ్యక్తి కూడా వయోధికుడే. సో ఈ వయోధికులకు కూడా భారత రాజ్యాంగం కొన్ని హక్కులు కల్పించింది. కాబట్టి ఆ హక్కులని పరిరక్షించుకుంటూ, ఆ హక్కులు మనకు వచ్చినాయి. ఆ హక్కుల గురించి మనకు తెలియదు, చాలామంది తెలియదు. ఇక్కడ ఎంతమంది తెలుసు మీకు? చాలామంది తెలిసిన చేయలేవటండి. అదే చాలామందికి తెలియదు. మనకి చట్టం ఎప్పుడు వచ్చింది? 2007లో చట్టం వచ్చింది. తల్లిదండ్రులు వృద్ధుల పోషణ సంక్షేమ చట్టం 2007లో అయింది. దాంట్లో క్లియర్గా ఇచ్చారు, మన ప్రతి మనిషికి ఏం కావాలి? భోజనం కావాలి, దుస్తులు కావాలి, పడుకునే వసతి కావాలి, వైద్య సౌకర్యం కావాలి, తర్వాత గౌరవం కావాలి. అంటే గౌరవప్రదంగా బ్రతకడానికి మనకు ఇవి మన ప్రాథమిక హక్కులు, ఫండమెంటల్ రైట్స్ అంటారు వీటిని. సో ఈ ప్రాథమిక హక్కుల్ని కాపాడడానికి ఈ చట్టం తీసుకొచ్చింది ప్రభుత్వం. ఆ రోజు ఈ చట్టాన్ని కూడా, దీన్ని చట్టం తేవడానికి కూడా ఆ రోజు ఉన్నటువంటి మరి ఏం చేయాలి అంటే ఇమీడియట్గా సపోజ్ ఒక వ్యక్తి మిమ్మల్ని తిట్టాడు, లేక కొట్టాడు, ఏం చేశాడు, లేక మీ ఇంటిని దౌర్జన్యం చేశాడు, మీ ఇంట్లో ఎంక్రోచ్ అవుతున్నాడు, లేదా మీ పొలం దగ్గర ఎంక్రోచ్ అవుతున్నాడు, మీ ప్లాట్ ఎంక్రోచ్ అవుతున్నాడు, ఇవన్నీ కూడా నేరపూరిత చర్యలే. వయోధికుల ప్రాణాలకు ఆస్తులకు పోలీస్ శాఖ 100% రక్షణ కల్పించాలి. ఈ చట్టంలో ఉంది, సెక్షన్ 21 ప్రకారంగా పోలీస్ శాఖ వయోధికుల ప్రాణాలకు ఆస్తులకు 100కి 100% రక్షణ కల్పించాలి. దానికి మన తెలంగాణ రాష్ట్ర director general of police August 11, 2023లో circular కూడా ఇవ్వడం జరిగింది. అన్ని పోలీస్ స్టేషన్కి ఇవ్వడం జరిగింది. మొత్తం అన్ని రాష్ట్రంలో అన్ని అందరి పోలీస్ స్టేషన్కి ఒక సర్క్యులర్ కూడా ఇవ్వడం జరిగింది. ఎక్కడైనా వయోధికుడికి ఎలాంటి ఇబ్బంది జరిగినా ఇమీడియట్గా మీరు మన చట్ట పరిధిలో యాక్షన్ తీసుకోవాలి, వాళ్ళ మీద క్రిమినల్ కేసు పెట్టాలి. అంతకుముందు వాళ్ళు పోలీసు వాళ్ళు భయపడుతుండేది, సార్ ఇది మాకు సివిల్ కేసు కదా అని చాలా వరకు చేస్తుండేది. ఎందుకు ఈవెన్ పోలీస్ కమిషనర్సే చెప్తే అది బాగానే ఉందండి మాకు.
Audio Jungle.